ఈరోజు శీలావతి చేపల్ని ఎలా వండాలో చూపిస్తానండి. ముందుగా ఫిషెస్ని శుభ్రంగా కడిగేసి పెట్టుకున్న తర్వాత అందులోనే పసుపు, కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని చక్కగా మ్యారినేట్ చేసుకొని ఒక గంట సేపు పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని దాంట్లో మనము ఒక స్పూను జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. అర స్పూన్ మెంతులు వేసుకొని ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. అవి కూడా ఫ్రై అయిన తర్వాత దాంట్లో కరివేపాకు వేసుకోండి. ఉప్పు, పసుపు కూడా వేసేసుకోండి. ఇప్పుడు టమాటో ప్యూరీ వేసుకోవాలి. టమాటో ప్యూరీ పచ్చివాసన పోయే వరకు వేగాలండి. ఆయిల్ పైకి తేలిన తర్వాతే మనం ఫిషెస్ అందులో పెట్టేసేయాలన్నమాట. ఫిషెస్ పెట్టిన తర్వాత చింతపండు రసం అనేది వేసుకోవాలి. టమాటో క్వాంటిటీ ఎంత తీసుకున్నామో దానికి కొంచెం ఎక్కువ క్వాంటిటీ చింతపండు తీసుకుంటే సరిపోతుంది. ఆ చింతపండు రసం అంతా వేసేసిన తర్వాత ఇంకొకసారి మీరు కారం కూడా వేసేసుకొని అంతా చెక్ చేసుకోండి, స్పైస్ లెవెల్స్ అన్ని కరెక్ట్గా ఉన్నాయో లేదో. ఇది బాగా ఉడకాలండి. మనం ఫిషెస్ ఎప్పుడు కూడా గరిటె పెట్టి కలపకూడదు అనమాట. ఫైనల్గా కాస్త ఉడికిన తర్వాత దగ్గర పడుతుందండి మనకు పులుసు అనేది. అప్పుడు ఏంటంటే మెంతులు, ఆవాలు రెండు ఫ్రై చేసిన పొడి ఒక స్పూన్ వేసుకొని దించేసుకుంటే ఒక్క నిమిషంలో.